హిమవంతుని ఇంట్లో పుట్టి హిమవంతుని ఇంట్లో పెరిగే చక్కటి సాంప్రదాయమైన బతుకమ్మ పాట హిమవంతుని ఇంట్లో పుట్టి హిమవంతునింట్లో పెరిగి విదియా అట్లా తది అన్నాడు కాంతాలందరూ బూడి గన్నేరు కొమ్మలు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి పత్తి వత్తులు వేసి వడి బియ్యాలు పోసి వరసాతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా పోయి రావమ్మా తల్లి పోయి రావమ్మా పోయి అంట బుద్ధి కలిగి ఉండు వరుసతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా పోయి తల్లి పోయి పోయిని పోయి అంట బుద్ధి కలిగి ఉండు ఎవరేమన్నాను ఎదురాడాబోకు పదహారు పళ్ళెత్తి నవ్వబోకమ్మ అత్తతో పొత్తిళ్ళు చెయ్యబోకమ్మా మామాతో మరి ముచ్చటలాడా పోకమ్మా నూట పదహారు వేల అతడు అతని గాదని పూలు ముడువా పోకమ్మా బయట నిలబడి కుర్రలు విప్పబోకమ్మా ఏ పొద్దు మగవారు రచ్చా నిలుచున్నా ఆ పొద్దు రచ్చాకు ఏదంచబోకు ఏ పొద్దు మగవారు రచ్చా నిల్చున్నా ఆ పొద్దు రచ్చాకు ఏదంచబోకు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ మా తల్లి గౌరీ దేవి మళ్ళీ రావమ్మ అష్టాకంకాణాలా చెయ్యి విసిరి విసిరి నడబాబు ముత్యాల పైట కొంగు బ్రి బిసి నడవబోకు చిన్ని గజ్జల పాదం గిల కొట్టి నడవబోకు ధరణి దేవి అద్రే నమ్మా చవారు నవ్వేనమ్మాజల పాదం గిలగట్టి నడవబోకు భూదేవి అదురేనమ్మ ధరణి మాత అదిరే నమ్మ రచ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ మాతల్లి గౌరీ దేవి మళ్ళీ రావమ్మా పాటించిన దీపావళి పండుగ పది నాళ్ళు ముందుగానే ఇంటికి తోలుకు వస్తాను కాయలు ఇస్తూ కలికంచు చీరలు ఇస్తూ కలికంచు రైకలు ఇస్తూ చీనీ చీనాంబరాలు ఇస్తూ జాలి జాలి చెంబులు ఇస్తూ వాటి నిండా వరహాలని ಪಚಾಲಹಾರಾಲಿತ್ತು ಹಾರಾಲಿತ್ತು ಪದಿವೇಲ ವರಹಾಲಿತ್ತು ಹಾಲಿತ್ತು ಪಚಾಲ ಹಾರಾಲಿತ್ತು ಪದಿವೇಲ ವರ ಪದಿಮಂದಿ ఎక్కేటందుకు ఏనుగులనీ మాయమ్మ లక్ష్మీదేవి పోయి తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా బొమ్మ రిండ్లున్నాయి బొమ్మలు ఉన్నాయి బొమ్మ రిండ్లున్నాయి బొమ్మలు ఉన్నాయి బొమ్మలకు తగినట్టు సీరలున్నాయి సీరలకు తగినట్టు రైవికలున్నాయి రవికలకు తగినట్టు సొమ్ములున్నాయి మనము ఆడే పూల తోటలున్నాయి మాతో మీరొచ్చి ఆడుకుంటారా మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా పెద్దంటి పెద్ద వదిన పోయి వచ్చేదా పేరున్న సుందరి పోయి రావమ్మా నడిపింటి నడి వదినా పోయి వచ్చేదా నవ్వులా సుందరి పోయి రావమ్మా మూడో ఇంటి వదినా పోయి వచ్చేదా ముదుల సుందరి పోయి రావమ్మా నాలుగో ఇంటి వదిన పోయి వచ్చేదా నాతో సుందరి పోయి రావమ్మా ఐదో ఇంటి వదినా పోయి వచ్చేదా అందాల సుందరి పోయి రావమ్మా ఆరో ఇంటి వదినా పోయి వచ్చేదా అన్నాలకు చెల్లాయి పోయి రావమ్మా చిన్నింటి చిన్ని వదిన పోయి వచ్చేదా ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ మూలా వాసం చిక్కే ముసలి ఎద్దు చిక్కే ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ కొయ్యా కొడవాలి చిక్కే కోకెద్దు చిక్కే ఇంకేమి చప్పేదవే ఇంటాడి బిడ్డ ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ కొయ్యా కొడవలి చిక్కే కోకెద్దు చిక్కే ఇంకేమి చప్పేదవే ఇంటాడి బిడ్డ అన్నా మాయన్నా అన్నారు అన్నా మాయన్నా వదిన అన్న మాట వింటివా అన్నా కొన్నా తోటి కుదవేమి చెల్లి పచ్చాల పల్లెకి బయట పెట్టించా పది మంది దాసీలు బయట ఉన్నారు ముందాట మూడు వేలు జనము ఉన్నారు ఎనుక ఏడు వేలు జనము ఉన్నాది నడుమాలక్ష్మీదేవి తిరిగి చూస్తుంది అమ్మా లక్ష్మీదేవి పోయి రావమ్మా అమ్మాతల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా పోయి మాతల్లి లక్ష్మీ దేవి పోయి మాతల్లి మాయమ్మా గౌరీ దేవి మళ్ళీ